Hi, welcome back to my channel. మేము ఈరోజు rajmaతో ఒక డిఫరెంట్గా స్నాక్ ఐటెం ప్రిపేర్ చేస్తున్నాము. చాలామంది rajmaతో కర్రీస్ చేస్తారు అండ్ rajma కట్లెట్ అంటారు, చిక్ టిక్కీ అంటారు, ఇవన్నీ చేస్తారు. మేము మాత్రం rajma పకోడీ చేస్తున్నాం అనమాట. అండ్ rajma గారెలు కూడా చేస్తారు. పకోడీ కావాల్సినవి ఇదిగోండి, rajma ఒక టూ గ్లాసెస్ తీసుకోండి. అంటే ఎట్లా అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. అలానే ఇది ఒక కప్పు శనగపిండి, ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక టూ ఆనియన్స్, ఒక టూ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రిపరేషన్ చూసేద్దాం. ఇదిగోండి, ఈ rajmaని ఒక టెన్ అవర్స్ దాకా మనము సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత బాగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసేటప్పుడు ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి, వన్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోండి అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కదా, ఇదంతా మనం పిండి కలిపేటప్పుడు వేసుకోవచ్చు. ఇట్లా అయితే మిక్సీలో ఇంకా బాగా కలిసిపోద్దని చెప్పి ఇలా వేసుకుంటున్నాం అనమాట. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చిగా వేసుకోవాలన్నమాట మనం, మరి స్మూత్గా వేసుకోకూడదు, అసలు వాటర్ అస్సలు వేసుకోకూడదు. ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇదంతా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండ్ నెక్స్ట్ శనగపిండి, నెక్స్ట్ బియ్యపిండి. ఎప్పుడైనా మనం ఇలా చేసేటప్పుడు అండి ఖచ్చితంగా జల్లించుకుంటే మంచిది ఏదైనా పిండిని ఎలాగా.
బస్ తినేసాడా?
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి and half spoon baking soda వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. వాటర్ అని వేయాలా?
కొద్దిగా
ఓకే,
సాల్ట్ చూసి.
లైట్గా కొంచెం వాటర్ని కొద్దిగా వేసుకోవాలి, లైట్గా, చాలా లైట్గా. ఇంకోండి ఇదిగోండి, జస్ట్ అట్లా వేసుకోవాలి. ఇంకా అవసరం లేదుగా.
ఇంకేందండి? నీళ్ళు చాలు, రెండు స్పూన్లు నీళ్ళు.
ఏంటిది అంతే, టూ స్పూన్స్. ఇదిగోండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి మనం. ఇప్పుడు ఇలా ఉండగా మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా వేసేసుకుందాం పకోడీ.
చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి వీటిని. చూసారు కదండి rajma పకోడీ. మీరు ఎవరైనా ఇలా ట్రై చేస్తే మాకు కామెంట్ చేయండి, లేదా మా recipe కనుక మీకు నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. Please subscribe my channel. Thanks for watching.